Welcome to DY news.
Kurnool జిల్లా సంతకొండూరు గ్రామం ఆదోని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో సర్వే నంబర్ 343లో గల బాధితుడు అడుగుతుండగా సబ్ రిజిస్టార్ అధికారి నాకు తెలీదు, ఎక్కడ తప్పు జరిగిందో అర్థం కావటం లేదు వెల్లడించడం జరిగింది. మా సర్వే నంబర్ మీద ఇంకా వేరే వాళ్ళని ఎలా రిజిస్టర్ చేశారు అని అడిగితే నేను ఏదైనా చేస్తాను, మీకు ఇష్టం వచ్చిన దగ్గర చెప్పుకోండి అని ఆయన మాట్లాడటం జరుగుతుంది. బాధితులు మాట్లాడుతూ అయ్యా మీరు ఏమన్నా చేసి మాకు న్యాయం చేయాలని వేడుకుంటే బయటకు వెళ్ళండి అని దురుసుగా వ్యవహరించిన సబ్ రిజిస్టార్ ఆఫీసర్.
ఆర్ఓలో ఉండరు వాళ్ళు. కోర్టులో ఏం చేసినారు, గెలిచినారు. అడిగేటప్పుడు ఒక డాక్యుమెంట్ అని అడగాల. కనీసం ఏం లేదు చేసినారు, మీరు దొంగ అవుతారు ఏం చేసినా మాకు సంబంధం లేదు. మేము అడిగేది మా పొలంలో వాడు కొట్టాలు వేసినారు, దానికి మీరు ఆన్సర్ చెప్తారు.
మీ పొలంలో ఎట్లా కొట్టేశారు? మీరు ఏం చెప్తారని చెప్తారు.
చెప్పండి మేడం. ఇప్పుడు మేము మేడం
మీరు బయలు జాగా అని చెప్పిన తర్వాత మీ పొలంలో ఎట్లా వేస్తారా?
మేము నడుచుకుంటాము.
అగ్రికల్చర్ ల్యాండ్ పొలంకి అగ్రికల్చర్ ల్యాండ్
మీరు ముత్యాలు మిమ్మల్ని ముత్యాలు మిమ్మల్ని ముత్యాలు మేము సార్ రైట్ అని అయితే రిజిస్ట్రేషన్ అయిపోయి డబ్బులు ఇచ్చాము, మేము అయిపోయి బయటపోతాం.
ఏదో అంటున్నారు కదా సార్.
ఏంది ఆయన వచ్చినాడా?
ఆల్రెడీ పాస్బుక్ ఉంది, అన్ని ఇచ్చినారు సార్.
వచ్చి అన్సైన్డ్ కాపీ తీసుకొని వచ్చి మేము 3 సెంట్లు చేసుకుంటున్నాము, చేస్తారా సార్ అన్నారు.
లేదు సార్, వాళ్ళు డూప్లికేట్ మాకు అది న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
చేస్తానయ్యా, సైన్డ్ కాపీ అడంగల్ తీసుకురా అని చెప్పిన. ఆయన ఇది ఒకటి తీసుకొని వచ్చినాడు. నేను అడంగల్ లేకమంటే నువ్వు పాన్ తెచ్చినావా, అడంగల్ తీసుకురా అంటే ఆయన కోపం వచ్చింది. అదే నువ్వు అన్నీ నువ్వు తేకపోతే చేసే వాళ్ళకి అన్నీ చేస్తావు, మేము అడిగితే మాత్రం చేయవా అని కొట్లాడతాడు.
అడంగలేదు సార్ మేడం, అవి ఇచ్చిన డాక్టర్ మా ల్యాండ్ చేసారే
నేను చేయనని మాట్లాడింటే ఏదైనా మాట్లాడాలి.
సరే సార్, మీ పేరు?
రాజశేఖర్
నాకు కాశీ
దీంట్లో బాధ్యతలు ఎవరు, దాంట్లో ఆధార్ కార్డులు వాళ్ళ పేర్లు ఏం చూడకుండానే రిజిస్ట్రేషన్ చేసినారు సార్ మీరు.
మాట్లాడుతున్నారు.
అన్ని చేస్తారయ్యా వాళ్ళు. ఇప్పుడు ఈయన అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది, ఈయనకు పట్టా ఉంది, ఈయన నా ల్యాండ్ అని
సార్.
సార్ అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటే ఇప్పుడు ఎందుకు వస్తారు సార్ వీళ్ళు?
అంటున్నాడు. దాంట్లో దాంట్లో దాంట్లో
అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటే వీళ్ళు ఎందుకు వస్తారు సార్?
అగ్రి ల్యాండ్ అనేది.
నువ్వు అక్కడ ఈయనయ్యా నువ్వు.